హై ఆల్, చాలామంది నేను కిచెన్లో యూస్ చేసే కొన్ని ప్రోడక్ట్స్ అయితే లింక్ ఇప్పటికి కూడా అడుగుతున్నారు. నేను ఇప్పుడైతే మనకి ఫ్లిప్కార్ట్లో సేల్ రన్ అవుతుంది కాబట్టి మీకు కొన్ని ప్రోడక్ట్స్ నేను సజెస్ట్ చేస్తాను. నేను ఆల్రెడీ చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నటివి ప్రోడక్ట్స్ అన్నీ ఇక్కడ ట్యాగ్ చేస్తాను, నా హానెస్ట్ రివ్యూ షేర్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ డిష్ వాష్ స్ట్రైనర్ చాలా బాగుంది. దీంట్లో బ్లాక్ ఉంది, స్టీల్ ఉంది. నేను బ్లాక్ తీసుకున్నాను. నెక్స్ట్ ట్రే మనకి ఒక ప్లాస్టిక్ ఇస్తారు, వాటర్ అంతా కింద పడిపోకుండా, ఇది బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఫ్రూట్స్కి వెజిటేబుల్స్కి స్టోరేజ్ స్టాండ్ తీసుకున్నాను. ఒక త్రీ లేయర్స్, ఒక two layers. First three layers తీసుకున్నాను, నాకు సరిపోలేదని ఫ్రూట్స్కి సపరేట్గా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చి అన్ని ఆయిల్ ఇవి పెట్టుకోవడానికి ఒక స్టాండ్ తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. వైట్ ఉంది, బ్లాక్ ఉంది. ఇక్కడ వైట్ కలర్ తీసుకున్నాను. ఇంకోటి స్టీల్ చాపింగ్ బోర్డ్ అడుగుతున్నారు అనమాట. ఇది ఎలా ఉంది, సౌండ్ వస్తుందని. యాక్చువల్లీ బాగుంది, మెయింటెనెన్స్కి చాలా బాగుంది అనమాట. సౌండ్ అయితే లైట్గా వస్తుంది, అది మనకి పోన్ పోన్ అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ ఈ బ్రషెస్ తీసుకున్నాను. ఇవి పిల్లలకి బాటిల్స్ క్లీన్ చేయడానికి, స్ట్రా క్లీన్ చేయడానికి, కుక్కర్ క్లీన్ చేయడానికి, మిక్సీ ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ నాకు చాలా ఇష్టమైంది ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ది జార్, చాలా బాగా నచ్చింది అనమాట. దీని దీని కూడా లింక్ ఇస్తాను చూడండి. ఇంకోటి సాల్ట్కి స్టోరేజ్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ లింక్స్ మీకు ట్యాగ్ చేస్తాను. ఇంతకీ నా శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి. పోన్ టైల్ బాగుందా, ఫ్రీ హెయిర్ బాగుందో చెప్పండి.